ys jagan mohan reddy మళ్లీ ముఖ్యమంత్రి కావాలని కోవూరు నుంచి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఎమ్మెల్యేగా గెలవాలని ఆకాంక్షిస్తూ కోవూరు వైసీపీ నేతలు గోవిందమాల దీక్ష చేపట్టారు. కొడవలూరు మండలం ఎల్లయ్యపాలెం నుంచి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం వరకు భక్తి శ్రద్ధలతో పాదయాత్ర నిర్వహించారు. తిరుమలలో స్వామివారి దర్శనానంతరం భక్తులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో రెండు వేల ఇరవై తొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్లీ అధికారంలోకి వస్తుందని వారు విశ్వాసం వ్యక్తం చేశారు. అలాగే వైసీపీ రాష్ట్ర నేత వీరి చలపతిరావు రాజకీయంగా మరింత ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి వీరి చలపతిరావు పాల్గొని గోవిందమాల దీక్ష చేపట్టిన నాయకులకు సంఘీభావం తెలిపి పాదయాత్రను విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో తాటిపత్రి భాస్కర్, వారి కుటుంబ సభ్యులు, మిత్రబృందం పాల్గొన్నారు.
అంటే ఎల్లాయిపాలెం గ్రామం నుంచి గోవిందమాల ధరించి మరి తిరుమలకి పాదయాత్రలో మరి ఆ కుటుంబ సభ్యులు, ఆయన యొక్క మిత్రమండలి మొత్తం కలిసి మరి దరిదాపు రెండు వందల కిలోమీటర్లు పాదయాత్రతో మరి కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని మరి వాళ్ళ మొక్కులు తీర్చుకునే దాంట్లో భాగంగా ఈరోజు మరి రేణిగుంట గ్రామాన్ని చేరటం జరిగింది. మరి భక్తి శ్రద్ధలతో ఈ యొక్క రెండు వందల కిలోమీటర్లు వాళ్ళు నడుస్తున్నటువంటి నేపథ్యంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి వెంకటేశ్వర స్వామి దయ వల్ల ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా ఇప్పుడు తిరుపతికి చేరుకున్నారు. చాలా సంతోషం. మరి వాళ్ళ కుటుంబం మొక్కులైతేనేమి, మరి వాళ్ళు ఏదైతే ఈ యొక్క వెంకటేశ్వర స్వామి తీరస్తాడు మొక్కులను ఉద్యోగ పాదయాత్ర చేశారో మరి దాంట్లో భాగంగా మరి ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎదుర్కొన్నటువంటి బాధను కూడా మరి రాష్ట్ర ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళా ముఖ్యమంత్రిగా రావాలి. మరి ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలు ఇప్పటికే ఆకాంక్షిస్తూ ఉన్నారు. ఎందుకంటే పేదల బ్రతుకులు ఇప్పటికే చాలా ఇబ్బందికరంగా మారినాయి. మరి ఆయన ఉన్నటువంటి పరిపాలనలో పేదలు చాలా గౌరవప్రదంగా, చాలా ఆర్థికంగా ఎదిగే విధంగా కూడా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చాడు. మరి ఆయన రాబో రోజుల్లో ఆయనకు మంచి ఆయుర ఆరోగ్యాలు, అష్టాఐశ్వర్యాలు కలిగించాలని మరి ఈ ఈరోజు వీళ్ళు బ్యానర్ పెట్టుకుని కూడా అక్కడి నుంచి కూడా పాదయాత్ర చేస్తూ వస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగా కూడా కోవూరు నియోజకవర్గంలో మరి కోవూరు నియోజకవర్గం నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారు అయితేనే వాళ్ళ తల్లి గారి నేపథ్యంలో తొమ్మిది సార్లు కూడా అక్కడ ప్రాతినిధ్యం వహిస్తున్నారు.
వాళ్ళు కూడా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మంచి పదవులు అధిరోహించాలని, తద్వారా కోవూరు నియోజక ప్రజ ప్రజలు కూడా సుఖశాంతులతో ఉండేదానికి అవకాశం ఉంటుందని ఇన్ని మొక్కులతో మరి వాళ్ళ కుటుంబ ఉన్నటువంటి కుటుంబ సభ్యులతో మరి ఈ యొక్క మిత్ర బృందంలో కలిసి ఒక మంచి కార్యక్రమం శ్రీకారం చుట్టినటువంటి తాటిపత్రి భాస్కర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. మరి వాళ్ళ కోరికలు కూడా ఏదైతే వాళ్ళు మొక్కు తీర్చుకోవడానికి మరి కొండపైకి వెళ్తున్నారో భగవంతుడు మరి వెంకటేశ్వర స్వామి కూడా వాళ్ళ మొక్కులను కూడా తప్పకుండా తీరుస్తారని ఒక మనోధైర్యంతో తప్పకుండా మేము కూడా ఈరోజు వీళ్ళతో కలిసి కొంచెం దూరం మరి ఈ పాదయాత్రలో పాల్గొనడానికి చాలా సంతోషంగా ఉంది. ఒక మంచి కార్యక్రమం శ్రీకారం చుట్టి ఎల్లాయిపాలెం గ్రామం నుంచి మరి తిరుమల వరకు నడవడం అంటే చిన్న పని కాదు. అయినా కానీ వాళ్ళందరూ కలిసి ఎన్నో రోజులుగా మాల వేసుకొని మరి భక్తి శ్రద్ధలతో మరి తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి పోతున్నటువంటి వీళ్ళందరికీ కూడా మంచి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, వారి కుటుంబ కుటుంబాలు కూడా సుఖశాంతులతో ఉండాలని భగవంతుని ఆశీస్సులు, వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఏదైతే వాళ్ళ మొక్కుబడితో పైకి పైకి.